హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. చాలా మంది పిండి వంటలు చేయడానికి భయపడతారు, పాకం కుదురుతుందో లేదో, అవి సరిగ్గా వస్తాయో రావో అని. సో ఇటువంటి టెన్షన్ ఏమీ లేకుండా పక్కా కొలతలతో pongadalu ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మేమైతే వీటిని పొంగడాలనే అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. రెసిపీ చూసే ముందుగా ఒకసారి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పొంగడాల కోసం పాకం పెట్టడానికి స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని దానిలో హాఫ్ కేజీ బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ బెల్లం యూజ్ చేసి చేస్తున్నాను. మీకు అవసరమైతే తక్కువ ఎక్కువ కూడా చేసుకోవచ్చు. తర్వాత దీనిలో ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుని కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కూడా కరిగిన తర్వాత ఒక్కొక్కసారి మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. పొంగడాలకి కూడా సేమ్ అరిసెల్లాగే ముదరపాకాన్ని పెట్టుకోవాలి. ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకుని పాకాన్ని వేసుకుని చెక్ చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. బెల్లం కరిగిన తర్వాత పాకం రావడానికి ఎక్కువసేపు పట్టదండి, మనం తక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి. సో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా బాల్ లాగా పాకం రావాలి. విన్నారు కదా సౌండ్, ఈ విధంగా సౌండ్ వచ్చేలాగా పాకం ప్రిపేర్ అయిన తర్వాత దీనిలో తడి బియ్య పిండి వేసుకోవాలండి. ఒక రోజు ముందు బియ్యాన్ని నానబెట్టుకుని దానిని మిల్లు పట్టించుకుంటే మెత్తగా అవుతుంది కదా, సో ఆ మెత్తని పిండిని దీనిలో యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో పిండిని కలిపేటప్పుడు ఇలా ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా ఒక్కరు కాకుండా ఇద్దరు చెయ్యాలి. ఒకరు పిండి వేసే వాళ్ళు అయితే ఒకరు కలిపే వాళ్ళు ఉండాలి. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఇలా బాల్ లాగా వచ్చిన తర్వాత దీనిలోకి గోరువెచ్చని నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బియ్య పిండి క్వాంటిటీ చెప్పలేదు కదండి. అదేంటంటే మనం అర కేజీ బెల్లం తీసుకున్నాం కదా, దానికి కేజీ కేజీన్నర బియ్యాన్ని నానబెట్టుకుని ఒక రోజు ముందే మిల్లు పట్టించుకోవాలి. పాకంలో ఇంతకు ముందు నేను చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలండి. దీనికి పక్కా కొలత అంటూ ఉండదు. మనం తీసుకున్న బెల్లాన్ని బట్టి కొంచెం పిండి ఎక్కువ తక్కువ కూడా పడుతుంది. ఇలా వేడి నీళ్ళు వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి పావు టేబుల్ స్పూన్ వంట సోడా కూడా వేసుకుని చూపిస్తున్న కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకుని హీట్ అయిన తర్వాత పిండిని కొద్దిగా గిన్నెతో కానీ గ్లాస్తో కానీ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఇది నేను సంక్రాంతికి చేసిన వీడియో కాబట్టి మేమైతే పిండి వంటలన్నీ కూడా పొయ్యి మీదే చేసేసాము. ఇలా పిండి వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్కి ఇవి పొంగుతాయి అన్నమాట. ఇలా పొంగిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిని తీసుకుని ఒక టిష్యూ ఉన్న పేపర్లో కానీ లేదంటే ఒక జల్లెడ లాంటి దాంట్లో కానీ వేసుకుంటే ఆయిల్ అంతా కూడా బయటకు పోతుంది అనమాట. చూసారు కదా pongadalu ఎంత బాగా వచ్చాయో, చాలా సాఫ్ట్ గా కేక్ లా వచ్చిందనమాట లోపల. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.